ఫ్రెండ్స్, ప్రతి ఏటా సింహాచలంలో జరిగే గిరి ప్రదక్షిణ కోసం మనందరికీ తెలిసిందే. కానీ ఈ గిరి ప్రదక్షిణ ఎందుకు చేస్తారు, దీని వెనకున్న విశిష్టత ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహాచలం పుణ్యక్షేత్రంలో ఏటా ఆషాఢ పౌర్ణమి నాడు సింహాద్రి అప్పన్న ఉత్సవం నిర్వహిస్తారు. దీన్నే గిరి పౌర్ణమి అని కూడా అంటారు. పౌర్ణమికి ముందు రోజు అంటే చతుర్దశి రోజు మధ్యాహ్నం భక్తులంతా సింహాచలంలోని తొలి పావంచా వద్ద కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణ ప్రారంభిస్తారు. సుమారు ముప్పై రెండు కిలోమీటర్లు విస్తరించి ఉన్న సింహగిరి చుట్టూ కాలినడకన ప్రదక్షిణ పూర్తి చేస్తారు. అదే రోజు రాత్రి సింహాచలానికి చేరుకొని పౌర్ణమి రోజున అప్పన్న స్వామిని దర్శించుకుంటారు. కొండ చుట్టూ తిరగలేని భక్తులు ఆలయంలో కూడా ప్రదక్షిణ చేయవచ్చు. చాలామంది భక్తులు కాళ్ళకు చెప్పులు కూడా ధరించకుండా ప్రదక్షిణ పూర్తి చేస్తారు. సింహగిరి చుట్టూ ఒక్కసారి ప్రదక్షిణ భూ ప్రదక్షిణతో సమానమని చెప్తారు. అయితే ఫ్రెండ్స్, ఈ గిరి చుట్టూ తిరగడానికి వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ కొండలో అమూల్యమైన మూలికలు ఉన్నాయి. ఇది ఒక సంజీవినిగా అక్కడ ప్రజలు నమ్ముతారు. అందుకే ఈ కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. ఎలాంటి అనారోగ్యాలున్నా, ఎలాంటి సమస్యలున్నా వాళ్ళకి ఆ సింహాద్రి అప్పన్న తీరుస్తాడన్న అపారమైన నమ్మకం. అంతేకాకుండా ఎవరైతే ఈ కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తారో వాళ్ళు కోరుకున్న కోరికలన్నీ అప్పన్నస్వామి తీరుస్తాడని చాలా బలంగా నమ్ముతారు. కాలినడకన వెళ్ళే ప్రజలందరికీ అక్కడ అన్ని సదుపాయాలు అందిస్తారు. అయితే ఏటా జరిగే ఈ గిరి ప్రదక్షిణ ఈ రెండు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పద్దెనిమిదో తారీఖు ఏడో నెల అంటే జూలై పద్దెనిమిదో తారీఖున మధ్యాహ్నం రెండు గంటలకు మొదలైంది. దాదాపు ముప్పై రెండు లక్షల మంది ప్రజలు ఈ కాలినడకకు వచ్చినట్టు సమాచారం. కొన్ని లక్షల మంది పాల్గొన్న ఈ గిరి ప్రదక్షిణ మనల్ని ఆశ్చర్యపరిచే ఇంకో విషయం ఏదైనా ఉంది అంటే అది వర్షం పడటం. వర్షం పడటాన్ని అక్కడ ప్రజలు ఆ సింహాద్రి అప్పన్న అక్కడే కొలువై ఉన్నాడని దానికి నిదర్శనంగా ప్రజలు భావిస్తారు.
तप्तकाञ्चन सङ्काशम्।